అన్నీ వాళ్ళకి సరిపోవు. అందుకని మన అంగన్వాడీలో బాలామృతం ఇస్తారు కదా, దాన్ని పాలల్లో ఉడికించి చక్కగా జ్యూస్ మనం సెర్లాక్ అంటున్నారు కదా, అది పెట్టకుండా దానిలానే తయారు చేసుకుని రోజు టైం టు టైం ప్రకారం బిడ్డకి పెట్టాలి. అంతేగాని దిష్టి తగులుతుందని అంగన్వాడీకి తీసుకురాకపోవడం, బరువు తూయకపోవడం చేయకూడదండి. మీ కోడలికి చెప్పండి, మీరు తీసుకొచ్చారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మరి అని బాలామృతం పెడుతుంటే ఇంజక్షన్ అవుతుంది కానీ అలా కొనుక్కొచ్చి ఇలా ఉడకబెట్టి పెట్టేస్తుంది మా కోడలండి.
లేదండి, లేదండి. అందుకనే మా శుభ్రంగా అందుకనేనండి.
అది పెట్టేస్తానంటుంది, అది ఇది ఉడకబెట్టాలంటుంది.
ఏమండి, ఒక్కసారి మా మేడం గారి చేత ఎలా చెప్పాలో మీకు ఇంకా అర్థమయ్యేలాగా చెప్పిస్తానండి. మేడం గారు,
ఆడు కూడా తగ్గవాడే.
మేడం గారు ఒకసారి వచ్చి ఈ బిడ్డ తల్లికి ఒకసారి చెప్పండి వివరంగా.
నానమ్మ.
నానమ్మకి.
బాలామృతం గురించి అమ్మ, ఇప్పుడు దిష్టి తగులుతుందని పిల్లల్ని సెంటర్ తీసుకురాకుండా ఉండకూడదండి. ఎందుకంటే మీ బిడ్డ బరువు పెరుగుతున్నాడా, ప్రతి నెల ఎత్తు పెరుగుతున్నాడా లేదా ప్రతి తల్లి చూసుకోవాలండి. ఆ బరువు ఎత్తి చూపించిన తర్వాత బిడ్డ ఏ రంగులో ఉన్నాడు, ఏ గ్రేడ్లో ఉన్నారో మీరు వాళ్ళు చెప్తారండి. టీచర్స్ చెప్పిన తర్వాత మీరు అది రాసుకుని అది మళ్ళీ నెలకి అంత పెరిగాడా తగ్గాడా అన్నది చూసుకోవాలి. అలాగే మీకు 6 నెలలు నిండిన తర్వాత మీ పిల్లలందరికీ కూడా 7 నెలలు వచ్చిన తర్వాత బాలామృతం టీహెచ్ఆర్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ టీహెచ్ఆర్ కూడా మీరు ఏం చేయాలి, ఇంటికి పట్టుకెళ్ళి అది ఫస్ట్గా అలవాటు చేసే ముందు పిల్లలకి అప్పటి వరకు పాలు తాగుతారు, వాళ్ళ ప్రేగులు చాలా సన్నగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ బాలామృతం అలవాటు చేసినప్పుడు తక్కువ నుంచి ఎక్కువ మోతాదుకి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ డే స్టార్ట్ చేసినప్పుడు ఒక అర స్పూను ప్రొద్దున పూట ఉడికించి బాగా పాల్లో కానీ వేడి నీళ్ళలో కానీ ఉడికించి అది పిల్లలకి జ్యూస్ లాగా కొంచెం జారుడుగా ఉన్నట్టుగా పెట్టాలని ఉడికించింది. తర్వాత మధ్యాహ్నం కూడా ఇంకొక అర స్పూను ఒకటి పెడితే అలా మీరు తక్కువ మోతాదు నుంచి ఎక్కువ మోతాదుకి వెళ్ళాలి. అలాగే పెట్టేటప్పుడు కూడా అది తయారు చేసే ముందు ఆ గిన్నె శుభ్రంగా ఉండాలి, ఎండబెట్టి కడిగేసి ఎండలో ఎండబెట్టాలండి. అది ఆ బౌలును ఆ స్పూను కూడాను. అలాగే తినిపించేవారు తయారు చేసే ముందు చేతులు శుభ్రంగా చేతులు హ్యాండ్ వాష్తో కడుక్కోవాలండి. అలాగే తినిపించిన తర్వాత కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవాలండి. అలాగే మీరు తినిపించేటప్పుడు కూడా ఈగలు అయ్యి వాలకుండా కూడా పిల్లలకి చూసుకుని పెట్టాలి. అలాగే పిల్లలకి తినిపించే వాళ్ళు కూడా మంచి ఓర్పుతో ఉండాలండి. విసురుగా అలా పెట్టకూడదు, మంచిగా నేర్పుగా పిల్లలకి పెట్టాలి. అలా మీరు తక్కువ మోతాదు నుంచి ఎక్కువ మోతాదులో అలవాటు చేయాలి. ఏదైనా
చూసారండి మా మేడం గారు ఎన్ని వివరాలు చెప్పారో. Thank you madam గారు. ఏమండి, మీకు అర్థమైంది కదండి?
అర్థమైంది.
మీ కోడలు గారికి చెప్పండి.
అలాగేనండి.
ప్రతి నెల మీరు 1 నుంచి 5వ తారీఖు లోపు మీ మనవణ్ణి మీరైనా తీసుకుని రండి. బరువు చూస్తాం, ఎత్తు చూస్తాం, నెల నెల ఎలా పెరుగుతున్నాడో మేము తెలియజెప్తాం, ఏ రంగులో ఉన్నాడు, ఎప్పటి నుంచి ఈ నెల ఉన్నాడు, మరి ఎంత ఎత్తు పెరిగాడు, ఎంత బరువు పెరిగాడని మీకు
ఇంగ్లీష్ నెల కార్డు ఎట్టుకొచ్చేస్తున్నాడు, ఆ కార్డు మీద రాసేయండి. ప్రతి నెల చూసుకుంటుంది మా కోళ్ళు.
ఓకేనండి. ఓకేనండి, thank you అండి.
మా మనవడిని.
ఏడుకొండల గారికి మనవడు.
ఆ, ఇప్పుడు మనకి
నిజంగానే మనవడండి ఇంటి దగ్గర.
వాళ్ళ నాన్నమ్మ గారిని కూడా వచ్చింది బాబు చూడండి. ఎప్పుడు మనం అంగన్వాడీ సెంటర్కి తీసుకురావట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా ఆవిడ మన అంగన్వాడీకి తీసుకొచ్చారు. ఆవిడకి మనం చాలా ధన్యవాదాలు చెప్తాం. క్లాస్ కూడా, ఎందుకంటే కోడలు కన్నా అత్తగారేనండి. ఇప్పుడు మనం మన ఎంపీటీసీ
ఎంఈఓ గారికి, సూపర్వైజర్స్ మేడం గారికి, ఇటు టీచర్స్కి, అటు అంగన్వాడీ టీచర్కి, తల్లులకి, పిల్లలకి, అందరికీ నా నమస్కారాలండి. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం అండి. నిజంగా అంగన్వాడీలో మంచి కార్యక్రమాలు పెట్టారు. కానీ ఏంటంటే తల్లులు ఉపయోగించుకోవట్లేదండి.
అవునండి, అవునండి.
ఏంటంటే మాకు ఖాళీ లేదు, వస్తాంలేండి, ఏదో అంగన్వాడీ టీచర్ చేస్తుంది అని అనుకుంటున్నారే కానీ ఈ కార్యక్రమాన్ని చూద్దాం, మన పిల్లలు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది తల్లులు ఏ రకంగానే పిల్లవాడు ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళాడు వచ్చాడు, అంగన్వాడికి వెళ్ళాడు వచ్చాడు అనుకుంటున్నారే తప్ప ఇందులో ఎంత మంచి మంచి కార్యక్రమాల్లో ఉన్నాయో మీరు తల్లులు తెలుసుకోవాలండి.
అవునండి, అవునండి.
తెలుసుకుని ఇక్కడ ఎలా జరుగుతుందో ఆ టీచర్ని అడగాలి. మనం వచ్చి వాళ్ళు ఏంటి లోపాలు ఏంటి అని మనం తెలుసుకుని అంగన్వాడికి వచ్చి ఒక్కసారి చూసి మీరు తెలుసుకుని అంగన్వాడీ టీచర్ని తప్పుగా మాట్లాడకండి. ఆవిడ చేసి అన్ని కరెక్ట్గానే చేస్తున్నారు. అందుకోసం ఏంటంటే వాళ్ళు చెప్పేది ఒకసారి వెళ్ళి చూడండి. ఏంటంటే మేము ప్రతి మీటింగ్కి మేము అటెండ్ అవుతామండి. 5 సెంటర్లు ఉన్నాయండి బొంగండ పంచాయతీకి. ఆ బొంగండ పంచాయతీలో 5 సెంటర్లకి మేము అటెండ్ అవుతామండి. ఒకవేళ అంతకే రాలేదనుకోండి, వస్తాంలేండి, తర్వాత ఇంకో కార్యక్రమానికి వస్తామని మేము చెప్తుంటాం. అలాగే మీరు కూడా వచ్చి ఈ కార్యక్రమాలు ఏమేమి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అదిగో చూడండి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఇలాంటి బొమ్మలు ఏమైనా చూసామండి? అసలు ఏదో స్కూల్కి అంగన్వాడీలు అంటే అసలు తెలియదు.
చూడలేదండి, తెలియదండి.
అలాంటిది మంచి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం మంచి మన కోసం మంచి కార్యక్రమాలు పెట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఇలా చెప్తున్నారంటే మన పిల్లల భవిష్యత్తు ఎంత బాగుంటుందో చెప్పండి. అంగన్వాడీలోకి ముందు 5 సంవత్సరాల వరకు స్కూల్కి వెళ్ళటానికి మనం ఎంతో మారం చేసేవారు పిల్లలు. 1వ తరగతిలోకి రావడానికి ఒక సంవత్సరం పట్టేది. వాళ్ళకి ఒక సంవత్సరం వరకు స్కూల్కి రావడానికి ఎంతో బాధపడేవారు. పిల్లల్ని లాక్కి రావడానికి తల్లులు కూడా బాబోయ్ ఈడు మమ్మల్ని ఏపించేస్తున్నాడని అనేవారు. ఇప్పుడు అలా కాదు. అంగన్వాడీలోకి వచ్చి ఒక 3 సంవత్సరాల నుంచి 4, 5 ఈ 2 సంవత్సరాల్లో పిల్లలు మంచి మంచి అలవాట్లు, వాళ్ళ ఇంటికాడ అన్నం తింటాం తినరు.